మరి ప్రాంతాల నుంచి వచ్చినటువంటి క్రైస్తవులు, సేవకులు, సేవకురాళ్ళందరికీ కూడా మరి అనకాపల్లి తరపున, పాస్టర్ ఫెలోషిప్ తరపున వందనాలు తెలియపరుస్తూ, నా పేరు గరికిన ఉమాశంకర్, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు మరి జనరల్ సెక్రటరీగా కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. భారతదేశంలో ఇదివరకే మణిపూర్లో ఇప్పటి వరకు మంటలు చల్లారలేదు. మన రీసెంట్గా ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ అయితే ఇంకా దారుణంగా ఈ యొక్క ఆజ్ఞలు ఇంకా కఠినం చేసి ఉత్తరప్రదేశ్లో ఇంకా తీవ్రంగా మణిపూర్ కంటే దారుణమైన ఆజ్ఞలు క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మరి చేసి క్రైస్తవుల్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి ఇటుపక్క భారతదేశంలో ఇదివరకే తొమ్మిది రాష్ట్రాల్లో మత మార్పిడి బిల్లు పెట్టారు. మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో అటువంటిది లేదు. మతాన్ని ప్రకటించుకునే స్వాతంత్రం మన ఆంధ్రలో ఉన్నప్పటికీ కూడా మత ఛాందస్వాదులు, మతోన్మాదులు రెచ్చిపోయి మరి క్రైస్తవులు ప్రేమ కలిగిన వారు, దయ కలిగిన వారు, జాలి కలిగిన వారు అని చూస్తే అన్నమాట భయంకరంగా దాడి చేస్తున్నారు. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ చేసినటువంటి దాడి అది రాజ్యాంగానికి వ్యతిరేకమైనది, లా అండ్ ఆర్డర్కి అది సుప్రీంకోర్టు కూడా వ్యతిరేకమైనటువంటి విధంగా వారు ప్రవర్తించారు. కాబట్టి క్రైస్తవులమైన మేము అందరం కలిసి మరి ఒక కుటుంబానికి కాదు, ఒక వ్యక్తికి కాదు, ఒక సంఘానికి కాదు, క్రైస్తవ్యము ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులందరి మీద కూడా ఈ దాడి జరిగినట్లుగా మేము భావిస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, కలెక్టర్ గారు మరి ఆయన మరి జిల్లాకి కలెక్టర్ గారు కాబట్టి కలెక్టర్ గారు, కలెక్టర్ సిబ్బంది అంతా కూడా మాకు న్యాయం చేయాలి. రాజ్యాంగానికి వ్యతిరేకంగా, లా అండ్ ఆర్డర్కి వ్యతిరేకంగా జరిగినటువంటి ఈ విషయంలోని సరైనటువంటి నిర్ణయాలు తీసి మా క్రైస్తవులందరినీ కూడా విడిపించి ఇటువంటి దుష్ట శక్తులకి మరి ఎప్పుడు ఇలా జరగకుండా ఒక క్రైస్తవులకి భద్రత కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని కూడా తీసుకురావాలని మనవి చేస్తూ ఆర్కేపీ తరపున ముగిస్తున్నాను నేను.
జై జై ఆర్కేపీ, జై ఆర్కేపీ, జై ఆర్కేపీ, జై ఆర్కేపీ. వర్ధిల్లాలి.
నెక్స్ట్.